రాజ్యసభకు ఆంధ్రప్రదేశ్ నుంచి బీదా మస్తాన్ రావు, సానా సతీష్, are Krishnaiah nomination దాఖలు చేసిన వారిలో ఉన్నారు. రాజ్యసభకు ఏపీ నుంచి తెలుగుదేశం అభ్యర్థులుగా బీదా మస్తాన్ రావు, సానా సతీష్, బీజేపీ అభ్యర్థిగా బీసీ సంఘం అధ్యక్షుడు are Krishnaiah nomination వేశారు. వైసీపీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసిన 3 స్థానాలకు ముగ్గురిని ఎన్నిక చేసిన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం. వైసీపీ నుండి రాజీనామా చేసిన బీదా మస్తాన్ రావు, are Krishnaiah గారికి ఒప్పందం ప్రకారం ఇద్దరికి కేటాయించారు. మోపిదేవి వెంకటరమణ స్థానంలో మూడవ స్థానం టీడీపీ తరఫున సానా సతీష్కు దక్కింది. వైసీపీకి రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉన్నారు. ప్రస్తుతం ముగ్గురు రాజీనామా చేయగా బలం 8కి పడిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ముఖ్యంగా ఒక విన్నపం, పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.